చాయ్, సమోసా, బిస్కెట్ ఈ మూడింటికి 3 కోట్ల రూపాయల ఖర్చు. ఇంత కాస్ట్లీ ఐటమ్స్ ఎక్కడ ఉన్నాయి అని తెలుసుకోవాలనుందా? అయితే ఈ ఆసక్తికర కథనం మీకోసమే. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆధ్యాత్మిక క్షేత్రం తిరుపతి నగరానికి ఉన్న ప్రత్యేకత వేరే లెవెల్. తిరుపతి ఒక కుగ్రామం నుండి మున్సిపాలిటీ, ఆ తరువాత నగరపాలక సంస్థగా ఎదిగి నేడు లక్షల మంది జనాభా కలిగిన నగరపాలక సంస్థ జాబితాలో చేరింది. పారిశుద్ధ్య నగరంగా దేశ స్మార్ట్ సిటీ జాబితాలో స్థానం కూడా దక్కించుకుంది. తిరుపతి నగరపాలక సంస్థ దశల వారీగా అభివృద్ధి అడుగులు వేస్తూ వస్తోంది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వాల నుండి ప్రత్యేక అవార్డులు, గుర్తింపును కూడా సాధించింది తిరుపతి నగరపాలక సంస్థ. అలాంటి పవిత్రమైన తిరుపతిలో ఒక భారీ కుంభకోణం చోటు చేసుకుంది. తిరుపతి నగరం పవిత్రమైనదే, అందులో సందేహమేమీ లేదు. కానీ తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయమే భ్రష్టు పట్టిపోతోంది. అక్కడి నగరపాలక సంస్థ అధికారుల చేతివాటానికి అడ్డు అదుపు లేకుండా పోతోంది. ఇదేమిటని ప్రశ్నించేవారు లేకపోవడమో, లేక మనల్నెవడు ఆపేది అని అనుకోవడమో తెలియదు, కానీ తెగ విర్రవీగిపోతున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఇష్టానుసారంగా ప్రజాధనాన్ని దోచుకోవడం కోసం ఖర్చులను అద్దు అదుపు లేకుండా పెంచేస్తూ వచ్చారు. నగరపాలక సంస్థ ఎన్నికలు జరిగి కొలువు తీరిన నూతన కార్పొరేటర్లు తమ డివిజన్లో పనులు చేయించుకోవడానికి ఆ ఇంటి గడప తొక్కక తప్పదని తెలిసినా వెళ్లారు. అభివృద్ధి పనులు చేయించుకోవాలంటే ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చుకోక తప్పదని అర్థం చేసుకున్నారు కార్పొరేటర్లు. నాటి ప్రభుత్వ పాలకులలో ప్రజాధనాన్ని ఏ విధంగా దోచుకోవాలి అన్న ఆలోచన తప్ప మరే ఆలోచన లేదని వారి సొంత పార్టీ నేతలే చెప్పడం నేడు ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. తిరుపతి నగర ప్రజలు పన్నుల రూపంలో కట్టిన సొమ్మును చాయ్, సమోసా, బిస్కెట్ల పేరుతో 3 కోట్ల పైచిలుకు సొమ్ము ఖర్చు చేశారంటే అవినీతి అక్రమాలు ఏ స్థాయిలో జరిగిపోయాయో ఇట్టే అర్థమవుతుంది. నగరపాలక సంస్థలో ఇవి మాత్రమే కాదు, తవ్వే కొద్దీ ఎన్నో అక్రమాలు వెలుగు చూస్తాయని అంటున్నారు బాధితులు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన కార్యకలాపాలను పూర్తి స్థాయిలో విచారణ చేసేందుకు కూటమి ప్రభుత్వం తన కార్యాచరణను ఇప్పటికే ప్రారంభించింది. ఈ విచారణల నేపథ్యంలో అప్పటి వైసీపీ కార్పొరేటర్లే మీడియా ముందుకు వచ్చి తమ ఆవేదనను వెళ్లిబుచ్చుతున్నారు. వీటిని చూసిన తిరుపతి ప్రజలు సైతం పెదవి విరుస్తున్నారు. ఇదే అంశాన్ని తిరుపతి నగరపాలక సంస్థ కార్పొరేటర్లతో కలిసి స్టాండింగ్ కౌన్సిల్ సభ్యుడు నరసింహాచారి కొత్తగా బాధ్యతలు స్వీకరించిన కమిషనర్ నారపురెడ్డి మౌర్యకు వినతి పత్రం అందజేయడంతో వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. నగరపాలక సంస్థ అధికారులు రాజకీయ నాయకుల అండదండలతో ఇంటి దొంగల అవతారమెత్తి అందిన కాడికి దోచుకున్నారు అని టాక్ వినిపిస్తోంది. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నారన్న సామెతగా వాటాల రూపంలో తిరుపతి నగర ప్రజాధనాన్ని భోంచేశారు అని కొందరు ఎద్దేవా చేస్తున్నారు. సదరు టీ, బిస్కెట్, సమోసాలకు సంబంధించి బిల్లులు తిరస్కరించాలని, దీనిపై సమగ్ర దర్యాప్తు చేయాలని కమిషనర్కు వినతులు రావడం విశేషం.
మున్సిపల్ కార్పొరేషన్లో జరుగుతున్న అవినీతి అక్రమాలపై, అధికారులు చేస్తున్న ప్రజాధనాన్ని దుర్వినియోగంపై కార్పొరేటర్లు గళం విప్పడం జరిగింది. 3 సంవత్సరాల పాటు కౌన్సిల్ సమావేశానికి అయిన ఖర్చు టీ, సమోసా లేదంటే ఒక చాయ్, బిస్కెట్ ఇలాంటి వాటిని పెట్టి వాటిపైన 3 కోట్ల రూపాయలు ఖర్చు చూపించడంపై కార్పొరేటర్లు అందరం కలిసి ఇది ఎంతవరకు సబబు అని చెప్పేసి నిన్న వచ్చిన మున్సిపల్ కమిషనర్ నారపరెడ్డి మౌర్య గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మహా అంటే ఒక 15 నుంచి 20 సమావేశాలు జరిగింటాయి. అలా కాదు, కమిషనర్ గారి స్పందన కార్యక్రమానికి మొత్తం తీసుకున్నప్పటికీ ఈ 3 సంవత్సరాల్లో అంత పెద్ద ఎత్తున చేయడానికి ఒక అధికారి, ఒక్కొక్క కార్పొరేటర్ కావచ్చు, లేదా ఒక అధికారి కావచ్చు, అక్కడ సమావేశంలో వచ్చిన ఏ ఒక్కరైనా సరే రోజువారీ తిన్నా కానీ 5,000 రూపాయలు మించి కాదు. అలాంటిది 3 సంవత్సరాల తర్వాత 3 కోట్ల రూపాయలు పెట్టడం ఎంతవరకు సబబు అనేది, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయొద్దని మాత్రం మేము చాలా వినయంగా అడగడం జరిగింది. కమిషనర్ గారు దీనిపైన విచారించి ఒకవేళ దీంట్లో జరిగిన లోటుపాట్లు ఏదైనా ఉంటే కూడా అధికారులు గట్టిగా వాళ్ళని అడగడం జరుగుతుంది.
మీరు కౌన్సిల్ మీటింగ్లో ప్రతిసారి మీరు పాల్గొనడం జరిగింది కదా, అసలు జరిగి ఎంత బిల్లు అవుతుంది అంటారు అసలు?
అవును, అదే కదా, మేము కూడా దానివల్లనే కదా ప్రజాధనాన్ని ఎక్కడ దుర్వినియోగం చేస్తారో, ప్రజాధనాన్ని ఈరోజు అధికారులు ఎలా ఉన్నారు అనే విషయంలో మేము కూడా కొంచెం బాధపడి ఆక్రోశంతోనే ఆ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అయితే దాన్ని అడ్డుకుంటాం. వినని పక్షంలో కార్పొరేటర్లు అందరూ కూడా ప్రజా ప్రయోజనాల కోసం, తిరుపతి అభివృద్ధి కోసం ముందుంటాం, దానిపైన గలం విప్పుతాం.
తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్ వచ్చిన తర్వాత డిప్యూటీ మేయర్లు 50 మంది కార్పొరేటర్లు వచ్చాక, 49 మంది కార్పొరేటర్లు వచ్చాక తిరుపతి నిధుల్ని విచ్చలవిడిగా ఎలా వాడుకున్నారంటే, ఒక టీ సమోసాలకి 2 సంవత్సరాలకి 3 కోట్లు అంట. అదే సమోసాలు తిన్నారు, ఏం టీలు తాగారు, ఆ సమోసాలు ఏమైనా వజ్రాలు పెట్టుకొని తిన్నారు, బంగారు పోతేసుకుని తిన్నారు, అర్థం కావట్లే. అవాకారు ఒకసారి బిల్లు చూస్తే ఇవన్నీ కరెక్ట్ కాదు. గత ప్రభుత్వంలో అన్నీ అవతొక్కలే. ఒక టీ సమోసాని 3 కోట్లు అంటే ఇంకా పోను పోను తవ్వే కొద్దీ ఎన్ని కోట్లు బయట వస్తుందో కూడా విచారించిన అవసరం అయితే ఉంది. గత ప్రభుత్వంలో హవా అంతా డిప్యూటీ మేయర్ అభినయ్ రెడ్డిదే ఉండింది. కాబట్టి ఈ లెక్కాచారం ఆయనకే తెలుసుంటుంది. వీళ్ళిద్దరూ చెప్పుకోవడం కాదు, ఆయన అడిగితే ఆయన కరెక్ట్గా చెప్తాడు ఎవరు ఎంత ఖర్చు పెట్టారు.